మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 714. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి అక్క శారీ పంపించలేదు విరాజ్ సార్ అని చెప్పగానే అవునా అని అంటుండగా ఇంతలో డోర్ నాకైన సౌండ్కి ఇద్దరు కూడా డోర్ వైపు చూస్తారు. డోర్ దగ్గరే ఉన్న విక్రమ్ని చూసి, అదేంటి విక్రమ్, పర్మిషన్ అడిగి లోపలికి రావాలా నువ్వు కూడా అని విరాజ్ అంటుంటే విక్రమ్ నవ్వుతూ అలాంటిదేమీ లేదు అని విరాజ్ దగ్గరికి వచ్చి ఇప్పుడు నీ హ్యాండ్ ఎలా ఉంది అని అడుగుతాడు. అబ్బా విక్రమ్, నా హ్యాండ్కి అసలు ఏమైంది? ఇందాక వైష్ణవి వచ్చి హడావడి చేసింది, ఇప్పుడు నువ్వు కూడానా? నా హ్యాండ్కి ఏమీ కాలేదు, నేను చాలా బాగున్నాను అని విరాజ్ నవ్వుతుంటే వైష్ణవి వచ్చిందా అని విరాజ్ చేతి వైపు చూసి మళ్ళీ బ్యాండేజ్ వేసినట్టుంది అని అనగానే అవును, ఇందాకొచ్చి మొదటగా అదే పని చేసింది, చెప్తే అసలు వినదు కదా అని విరాజ్ అంటుంటే నీతో కొంచెం మాట్లాడాలి విరాజ్ అని అంటాడు విక్రమ్. వీళ్ళని కొంచెం సేపు వదిలేద్దాం. తన్వి, నిత్య, ప్రియ ముగ్గురు కూడా స్టెప్స్ ఎక్కుతుండగా తరుణ్ వీళ్ళ దగ్గరికి వచ్చి ఏంటి ముగ్గురు కూడా కలిసి ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు అని అనగానే ప్రియ తరుణ్ వైపు చూసి విరాజ్ అన్నయ్య వచ్చారంట, వైష్ణవి వదిన చెప్పింది, అందుకే వెళ్తున్నాము అని అనగానే అబ్బో ముగ్గురు కూడా విరాజ్ సార్కి ఫ్యాన్స్ అయిపోయినట్టున్నారు, వెళ్ళండి వెళ్ళి మీ విరాజ్ అన్నయ్యని కలిసిరండి అని తరుణ్ చిన్నగా నవ్వుతుంటే నిత్య తరుణ్ వైపు కోపంగా చూసి అతనేమీ నాకు అన్నయ్య కాదు అని అంటుంది. అవునా అని వినిపించిన వాయిస్కి నలుగురు కూడా పక్కకు తిరిగి చూసేసరికి సంతోష్ ఉంటాడు. అబ్బాయి సంతోష్ ఇప్పుడే రావాలా అని నిత్య మనసులో అనుకుంటూ ఉండగా సంతోష్ వీళ్ళ దగ్గరికి వచ్చి నిత్య నిన్న ఫైల్ ఇచ్చాను కదా, ఒకసారి ఫైల్ కావాలి అని అనగానే ఏం ఫైలు అని అర్థం కాక అడుగుతుంది నిత్య. మర్చిపోయావా నిత్య, నిన్న నీకు ఒక ఫైల్ ఇచ్చాను కదా అని సంతోష్ కొంచెం నొక్కి పలకగానే నిత్య వెంటనే సంతోష్ వైపు చూసి అవును నిన్న ఫైల్ ఇచ్చావు, మర్చిపోయాను, ఇప్పుడే ఇస్తాను అని తన్వి వాళ్ళ వైపు చూస్తూ మీరు విరాజ్ సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అని అనగానే తన్వి మరియు ప్రియ ఇద్దరు కూడా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తారు. ఇంకా తరుణ్ అక్కడి నుండి వెళ్ళిపోగానే నిత్య అర్థం కాక సంతోష్ వైపు చూస్తూ నాకు ఏం ఫైల్ ఇచ్చావు నువ్వు అని అడుగుతుంటే చెప్తాను, ఫైలు నీ రూమ్లోనే ఉంది పద అని నిత్య చేతిని పట్టుకుని నిత్య రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. ప్రియా మరియు తన్వి ఇద్దరు కూడా విరాజ్ రూమ్ దగ్గరికి రాగానే వైష్ణవి అప్పుడే రూమ్ నుండి బయటకొచ్చి ప్రియా అని పిలుస్తుంది.
ప్రియా వెంటనే వైష్ణవి వైపు చూసి, ఇదేంటి వైష్ణవి వదిన పిలుస్తుంది రా అని చెప్పి ప్రియా తన్వి ఇద్దరు కూడా వైష్ణవి దగ్గరికి వెళ్తారు. నేను డ్రెస్ ఇస్తాను, ప్లీజ్ కొంచెం వస్తారికి ఇవ్వవా, నాకు కొంచెం వర్క్ ఉంది అని చెప్పగానే సరే అని ప్రియా వైష్ణవితో పాటు లోపలికి వెళ్తుంది. తన్వి కూడా వెళ్దామని అనుకునే లోపు ఎవరో తన్వి చేతిని పట్టుకుని అక్కడి నుండి స్పీడ్గా తీసుకువెళ్ళడం గమనించి తన్వి కంగారుగా చూడగానే వంశీ తన్విని తన రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. ప్రియా వెనక్కి తిరిగి, ఇదేంటి తన్వి ఇక్కడే ఉండాలి కదా, ఒకవేళ విరాసన్య దగ్గరికి వెళ్ళిందేమో అని అనుకుని వైష్ణవి దగ్గరికి వెళ్తుంది. వంశీ రూమ్లోకి తీసుకుని వెళ్ళగానే డోర్ లాక్ చేసి తన్వి వైపు చూస్తుంటే తన్వికి మాత్రం వంశీని చూడగానే చాలా భయంగా అనిపిస్తుంది. వంశీ సార్ అని నెమ్మదిగా అంటుంటే, ఏంటి 2 డేస్ నుండి చూస్తున్నాను, నా నుండి తప్పించుకుని తిరుగుతున్నావు, కనీసం నాకు ఐ కాంటాక్ట్ కూడా ఇవ్వడం లేదు, ఏమైంది అని వంశీ అంటుంటే, అదేమీ లేదు, నేను తర్వాత మాట్లాడతాను అని తన్వి డోర్ ఓపెన్ చేయబోతుంటే వెంటనే వంశీ తన్వి చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కొని తన్వి చుట్టూ తన రెండు చేతులను వేసి బంధించగానే తన్వి కంగారుగా వంశీ వైపు చూస్తుంది. వంశీ తన్వి తలని పైకెత్తి, ఏమైంది, నాపైన కోపం వచ్చిందా? మొన్న నీ పర్మిషన్ తీసుకోకుండా నిన్ను ముద్దు పెట్టుకున్నందుకు నాపైన అలిగావా అని వంశీ అడగగానే, అయ్యో వంశీ సార్ అలాంటిది ఏమీ లేదు, అంటే ఫస్ట్ టైం కదా అందుకే కొంచెం భయంగా అనిపించింది అంతే అని చిన్నగా వణుకుతూ మాట్లాడుతుంటే, తన్వి నువ్వు మరీ ఇంతలా నన్ను చూసి భయపడుతుంటే చాలా కష్టం, చెప్పు నేనంటే ఇష్టం లేదా అని అనగానే తన్వి భయంగా వంశీ వైపు చూస్తూ, అదేంటి అలా అంటున్నారు అని కంగారుగా అంటుంటే, మరి ఇంకేంటి, ఎందుకు నన్ను చూసి భయపడుతున్నావు, ఇంకెప్పుడు నీకు ఇష్టం లేకుండా ఏమీ చేయను సరేనా, ముందు టెన్షన్ పడకు అని అనగానే తన్వి కొంచెం నార్మల్ అయ్యి వంశీ వైపు చూస్తూ, అలాంటిది ఏమీ లేదు, నాకు మీరంటే చాలా ఇష్టం వంశీ సార్, మీరు ఏం చేసినా కూడా నేను నో అని చెప్పను అని అనగానే వంశీ చిన్నగా నవ్వుతూ అవునా అని తన్వి బుగ్గపై కిస్ చేయగానే తన్వి వెంటనే వంశీ వైపు షాక్గా చూస్తుంటే, ఇదిగో ఇప్పుడే చెప్పావు మీకు ఇష్టమైంది చెయ్యండి అని, మళ్ళీ ఎలా భయపడుతున్నావో చూస్తున్నావు, ముందు నేనంటే భయం తగ్గించుకో, తర్వాత అప్పుడు నువ్వు ఆటోమేటిక్గా నా దగ్గర ఫ్రీగా ఉండగలవు అని చెప్పగానే తన్వి తన టెన్షన్ తగ్గించుకుని అప్పుడు వంశీ వైపు చూసి, సారీ ఇప్పటి నుండి భయపడను అని నెమ్మదిగా అంటుంటే, అయితే నమ్మమంటావా నీ మాటలు అని అడుగుతాడు వంశీ అల్లరిగా.
తన్వి అర్థం కాక వంశీ వైపు చూస్తుంటే వంశీ నెమ్మదిగా తన్వి పెదవులపై చిన్నగా ముద్దు పెట్టుకొని కొంచెం సమయం తర్వాత తన్విని వదిలి తన్వి వైపు చూస్తుంటే తన్వి వెంటనే వంశీని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. హమ్మయ్య పర్వాలేదు, నేనంటే భయం పోయింది అని వంశీ చిన్నగా నవ్వుతాడు. వైష్ణవి వస్తారికి శారీ మరియు జ్యువెలరీ ప్రియాకి ఇచ్చి పంపుతుంది. ప్రియా విరాస్ రూమ్లోకి వచ్చి వసుని కోసం వైష్ణవి వదిన ఈ కవర్ ఇమ్మని చెప్పింది అని ప్రియా వసుకి కవర్ ఇస్తుంది. ఇంతలో ప్రియా చూపు విరాస్ హ్యాండ్పై పడగానే ప్రియా కంగారుగా విరాస్ దగ్గరకు వచ్చి అన్నయ్య మీ హ్యాండ్కి ఏమైంది అని కంగారుగా అడుగుతుంటే విరాస్ ప్రియా వైపు చూసి ఏమీ కాలేదు, చిన్న గాయం అంతే అని అనగానే అయ్యో అన్నయ్య ఇంత పెద్ద గాయం అయితే చిన్న గాయం అని అంటారేంటి, అసలు ఏం జరిగింది అని టెన్షన్గా అంటుంటే ఇంతలో బావా ఏం జరిగిందన్న వాయిస్కి అందరూ వెనక్కి తిరిగి చూడగానే అక్కడ వంశీ తన్వి ఉంటారు. వంశీ పరుగున విరాస్ దగ్గరికి వచ్చి ఈ చేతికి బ్యాండేజ్ ఏంటి, ఏమైంది విరాస్ అని కంగారుగా అడుగుతుంటే తన్వి కూడా విరాస్ దగ్గరికి వచ్చి అవునన్నయ్య అసలు ఏం జరిగింది, మీ చేతికి ఎందుకిలా గాయం అయ్యింది అని ముగ్గురు కూడా విరాస్ని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే విరాస్ గాఢంగా ఊపిరి పీల్చుకుని విక్రమ్ వైపు చూస్తాడు. వసుకైతే వాళ్ళ ముగ్గురు విరాస్పై చూపిస్తున్న ప్రేమకి అలాగే వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. విక్రమ్ కూడా ప్రియా, తన్వి, వంశీ ముగ్గురు కూడా విరాస్ విషయంలో అంత టెన్షన్ పడుతుంటే తనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంటే హలో హలో కొంచెం మా ఫ్రెండ్కి మాట్లాడే ఛాన్స్ ఇవ్వండి, ముగ్గురు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే తను ఎలా ఆన్సర్ ఇస్తాడు అని అనగానే వంశీ విక్రమ్ వైపు చూసి బావా అసలు ఏం జరిగింది, విరాస్ బావకి చేతికి ఈ గాయం ఎలా అయింది అని అడుగుతుంటే ఏమీ లేదు వంశీ, నేను తర్వాత చెప్తాను అని అనగానే ఇంకా వంశీ సైలెంట్గా విరాస్ వైపు చూసి ఇప్పుడు ఎలా ఉంది బావా అని అడుగుతాడు. విరాస్ అక్కడే సోఫాలో కూర్చోగానే ఒక పక్కన తన్వి, మరొక పక్కన ప్రియ, విరాస్కి ఎదురుగా వంశీ, ముగ్గురు విరాస్ని చూస్తుంటే విరాస్కి మాత్రం వాళ్ళందరూ అంత ప్రేమగా తనపై కేరింగ్ చూపిస్తుంటే మనసులో తెలియని సంతోషం కలుగుతుంటే చిన్న గాయమే ప్రియా, తన్వి, మీరు అనవసరంగా టెన్షన్ పడుతున్నారు, వంశీ నువ్వు కూడా చేతికి చిన్న గాయమైంది కానీ వైషు దీనికి అంత పెద్ద బ్యాండేజ్ వేసింది, తప్పు నాది కాదు అని కావాలని అబద్ధం చెప్తాడు విరాస్. ఎందుకంటే వాళ్ళు అప్పటికే విరాస్కి ఏమైందో అని భయపడుతున్నారు కాబట్టి. అవునా, వైషు నీ చేతికి ఎందుకు అంత పెద్ద బ్యాండేజ్ వేసింది, మేమింకా ఈ బ్యాండేజ్ చూసి ఎంత భయపడ్డామో తెలుసా అని వంశీ అంటుంటే ఇంతలో వాట్, నేను నీ చేతికి బ్యాండేజ్ పెద్దది వేశాను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని వైష్ణవి డోర్ దగ్గరే ఉండి కోపంగా అంటుంటే అమ్మో రాక్షసి వచ్చేసింది, ఇప్పుడు నేను అబద్ధం చెప్పానని తెలిసిపోతుంది కదా అని విరాస్ మనసులో అనుకుంటూ విక్రమ్ వైపు చూడగానే అబ్బా వైషు, విరాజ్ ఏదో కవర్ చేస్తుంటే మళ్ళీ నువ్వు మధ్యలో వచ్చి అందరినీ టెన్షన్ పెట్టేటట్టు ఉన్నావు అని విక్రమ్ వైష్ణవి దగ్గరికి వెళ్ళి వైషు నీతో మాట్లాడాలి ఇలారా అని చెప్పి వైష్ణవి చేతిని పట్టుకుని రూమ్లోకి తీసుకుని వెళ్తుంటే, ఆగు విక్కీ, విరాజ్ ఏమంటున్నాడో విన్నావా? నాకు బ్యాండేజ్ వేయడం రాదంట, తన చేతికి చిన్న గాయమైతే నేను పెద్ద బ్యాండేజ్ వేశానంట, చూడు ఎలా మాట్లాడుతున్నాడో, నేను ఇప్పుడే విరాజ్తో మాట్లాడాలి అని అంటుంటే వెంటనే విక్రమ్ వైష్ణవి వెనక నుంచి పట్టుకుని అలాగే తనని ఎత్తుకుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి, అబ్బా వైషు, ప్రియా, తన్వి, వంశీ ముగ్గురు కూడా విరాజ్కి అయిన గాయానికి భయపడుతున్నారు, అందుకే తను అలా కవర్ చేశాడు అని అనగానే, అవునా, నేను ఇంకా నిజంగా నన్ను అంటున్నాడేమో అని అనుకున్నాను, సర్లే నాకు కింద చాలా పనుంది, ఇప్పటికే తెల్లారిపోయింది, అక్కడ అమృత రిత్విక్ ఇద్దరికీ కూడా మంగళ స్నానాలు చేయించాలి, నేను వెళ్తున్నాను అని చెప్పి వైష్ణవి అక్కడి నుండి కిందకి వెళ్ళిపోతుంది. అమ్మో రాక్షసి ఒక క్షణం ఎంత భయపెట్టేసింది, నిజంగా ఈ రాక్షసిని ఆపడం ఎవరి వల్ల కాదు అని విక్రమ్ అనుకుంటూ విరాజ్ దగ్గరికి వెళ్తాడు. ఇంకా విరాజ్, తన్వి, వంశీ, ప్రియా వాళ్ళ వైపు చూసి ఇంకా మీరు వెళ్ళండి అని అనగానే ఇంతలో విక్రమ్ రాగానే వంశీ, విక్రమ్, విరాజ్ ఇద్దరి వైపు చూసి మీతో కొంచెం మాట్లాడాలి బావా అని అనగానే చెప్పు వంశీ అని అంటాడు విక్రమ్. అది బావా, నేను తన్విని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పగానే విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా షాక్గా వంశీ వైపు చూస్తారు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.